హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? వీడియోని వింటున్న వారందరికీ నా వందనములు. మీరందరూ సద్గురువుపై అత్యంత దృఢ విశ్వాసం ఉంచి భక్తి శ్రద్ధలతో వారి ఆదేశాలను పాటించి ఆచరించి సత్యదర్శన మార్గం వైపు ధ్యాన సాధన చేయడమే అన్నింటికన్నా మించిన ఉత్తమమైన కర్మ. మిలారేప తన శిష్యులతో ఇలా అన్నారు: నా గురువు మార్పా గారి బోధనలే నాలోని 5 విషాలైన కామం, క్రోధం, మదం, అహంకారం, మత్సర్యం వంటివి లేకుండా చేశాయి. మీరు కూడా సాధనా ధ్యానంలో వచ్చే పరీక్షలను తట్టుకొని, కష్ట నష్టాలను, బాధలను అన్నింటినీ తట్టుకొని వాటిని అవకాశాలుగా మార్చుకోవాలని నేను చెప్తున్నాను. బుద్ధుడు కూడా ఇవే బోధించారు. సమయం వచ్చినప్పుడు నిర్వాణం పొందారు. నా భౌతిక దేహ శవం మిగిలి ఉంటుందన్న నమ్మకం లేదు. అందువలన కర్మకాండలు అవసరం లేదంటున్నాను. మిలారేప శరీరంలో విషప్రభావం ప్రస్ఫుటంగా ఉంది. అదే సమయంలో గేషే వచ్చారు కొన్ని కానుకలు తీసుకుని. మీ జబ్బేమిటో నేను తెలుసుకుంటే చిటికలో నయం చేయగలను. పోనీ దాన్ని నాకు సంక్రమింపచేసి ఇవ్వండి, దాని పని నేను చూసుకుంటానన్నారు. ఈ జబ్బును నీకిస్తే నువ్వు ఒక్క క్షణం కూడా తట్టుకోలేవు. ఇది నాకు ఆభరణం వంటిది అన్నారు. గేషే పట్టు వదలకుండా మీరు దాన్ని నాకు ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాను అన్నారు. వెంటనే మిలారేప తన జబ్బులో కొంచెం మాత్రమే గేషే శరీరంలోకి పంపించారు. వెంటనే గేషే ఆ జబ్బు బాధ ఉధృతాన్ని తట్టుకోలేక మూర్ఛపోయినంత పనైంది తనకి. కనువిప్పు కలిగి ఎంతో పశ్చాత్తాపంతో, ఓ మిలారేప దేవా, పవిత్ర గురువా, దీనంతటికీ నా అహంకారమే కారణం. నా సమస్త సంపదలు, ఆస్తులు అన్నింటినీ తమరు స్వీకరించి ఈ పాపపు కర్మ నన్ను దహించకుండా కరుణించిందని కాళ్ళపై పడి ఏడ్చాడు. మిలారేప గారు అతని నుంచి ఆ జబ్బుని తాను స్వీకరించారు. అతన్ని క్షమించారు. అతనిలో నిజమైన పరివర్తన కలిగింది. నా జీవితంలో ఎన్నడూ ఏ ఆస్తిని, సంపదను ఉంచుకోలేదు. ఈ మరణ సమయంలో వాటితో నాకేం పని? అవి నువ్వే ఉంచుకో. పాపకర్మలు, అహంకారం వదిలి ధర్మ మార్గంలో నడువు అని అతనికి ఇంకా ధర్మబోధ గానం చేసి చెప్పారు. మిలారేప గారు చుబార్ గుహకు అంతిమ సమయంలో పోవాలి అన్నారు శిష్యులు. మీరు ఈ స్థితిలో ఎలా పోగలరు అంటే ఆయన, ఇక్కడ ఈ జబ్బును ప్రదర్శించాను, అక్కడ మరణాన్ని అంతే, నాకు రెండూ సమానమే అన్నారు. కొంతమంది శిష్యులు గుహకు వెళ్లారు. వారు చేరేసరికి వారికంటే ముందుగా మిలారేప అక్కడ కనిపించారు. తర్వాత వచ్చిన శిష్యులతోనూ కలిసి వచ్చారు. ఇంకా కొంతమంది శిష్యులు ఇళ్లకు వెళ్లారు, వారితోనూ కలిసి ఉన్నారు. ఈ విషయం అందరూ ఒకరికొకరు చెప్పుకొని ఆశ్చర్యపోతూ సద్గురువుని కొనియాడారు. శిష్యులు, భక్తులు, అనుచరులు అందరూ గుహకు చేరుకున్నారు. అక్కడ చక్కని పరిమళం వ్యాపించి అందరికీ తన్మయత్వం కలుగుతోంది.
తమ చివరి ఆదేశాలు, ఉపదేశాలు ఉంటే వాటిని మాకు అందజేయమని శిష్యులు కోరారు. మీరందరూ ఎక్కడ ఉంటే అక్కడ, ఎలా ఉంటే అలా నాకు పూర్తి నిజాయితీతో ప్రార్థన చేయండి. నేను మీ ముందు నిలుస్తాను. మీరు కోరుకున్నది తీరుస్తాను. ప్రార్థనకు ప్రత్యేక సమయం, విధానం, స్థలం ఏమీ అవసరం లేదు. మీ శ్రద్ధ, భక్తి, తీవ్రత ఒక్కటే నిదర్శనం. నేను భగవాన్ అక్షోభ్య లోకానికి వెళ్ళిపోతాను. నా చివరి ఆదేశం, నేను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి రేచుంగ్పా నా ప్రియ శిష్యుడు చేరుకుంటాడు. ఇప్పుడు నా ప్రధాన వీలునామా చెబుతాను, వినండి. దీన్ని ఎవరినీ విడువక అందరికీ తెలుపవలెను. నేను జీవితమంతా కష్టపడి సంపాదించి కూడబెట్టిన బంగారం అంతా ఈ ఆసనం కింద దాచి ఉంచబడింది. దానితో పాటు అక్కడ ఆ బంగారాన్ని ఎలా అందరికీ పంచవలనో సూచనలు ఒక కాగితంపై వ్రాసి ఉన్నాయి. నేను వెళ్ళిపోయిన తర్వాత ఈ నిధిని చూడడం మర్చిపోవద్దు. ఆ సూచనల ప్రకారం మాత్రమే చెయ్యాలి అని బోధన చేశారు. 1135వ సంవత్సరం జనవరి నెలలో ఉష్ణ సమయాన పరమపదించారు. అలా సద్గురువులు తన దేహాన్ని అనంత సచ్చిదానందంలో ఐక్యం చేశారు. అప్పుడు దేవతలు అత్యంత అద్భుతమైన విన్యాసాలు చేశారు. అక్కడ చేరిన వారందరూ మహా ఆశ్చర్యంగా చూశారు. వినువీధిలో అన్ని వైపులా బంగారు కాంతులు, ఇంద్రధనస్సులెన్నో విరిశాయి. పద్మాలు వికసించాయి. మండల యంత్రాలు, స్తూపాలు వెలిశాయి. అత్యంత సువాసనాభరితమైన పరిమళాలు వెదజల్లాయి. పూల వర్షం కురిసింది. మధురమైన స్వరాల గానం, స్తుతి వినిపించింది. ఈ వార్త విని జ్ఞానం పట్టణంలోని భక్తులు వచ్చారు. దేహాన్ని వారి ఊరికి తీసుకుని పోయి సమాధి చేస్తామన్నారు. బ్రిన్ పట్టణ ప్రజలు వ్యతిరేకించారు. ఇరువైపులా పట్టుదల మాటలు పెరిగాయి. చివరికి వివాదం ఉద్ధృతమైంది. మిలరేప గారి స్వరంతో ఒక దేవత, మిలరేప గారి దేహం గురించి తగువులాడుకుంటున్న భక్తులారా, అతని భౌతికమైన దేహం ధర్మకాయంతో ఐక్యమైపోయింది. దాని గురించి మీ పెనుగులాట మూర్ఖత్వమే. మీ హృదయ స్ఫూర్తిగా ఆయన్ని ప్రార్థన చేయండి. మీ అందరికీ కావలసినంత అవశేషాలు లభిస్తాయని పలికింది. అందరూ తగవులు మాని ఆనందించారు, ప్రార్థించారు. మిలరేప గారి భౌతిక దేహం రెండు దేహాలుగా విడిపోయింది. ముఖ్య శిష్యులకు, బ్రిన్ ప్రజలకు ఒక దేహం, జ్ఞానం వాసులకు ఒక దేహం లభించాయి. జ్ఞానం ప్రజలు దేహాన్ని తీసుకుని పోయి లాప్చిలో గరుడ అండం అనే రాతిపై ఖననం చేశారు. ఆకాశంలో విన్యాసాలన్నీ జరిగాయి. గానం వినిపించింది. చుబారు గుహలోని దేహాన్ని అలానే ఉంచి శిష్యులు నిరంతరం ప్రార్థనలు చేస్తూనే ఉన్నారు. ఆరవ రోజున దేహం చుట్టూ కాంతి వలయం కనిపించింది.
ఆ దేహం చిన్న పిల్లవాని అంత పరిమాణంకి తగ్గింది. కొందరు శిష్యులు రేచుంగ్పా కోసం ఎదురు చూస్తున్నారు. రేచుంగ్పా లోరోడోల్ ఆశ్రమంలో ఉన్నారు. గురువు గారిని చూడాలని ఆపుకోలేనంత కోరికతో చుబార్ బయలుదేరారు రేచుంగ్పా. 2 నెలలు పట్టే ప్రయాణాన్ని రేచుంగ్పా ప్రాణాయామ సాధన వలన వేగంతో ఒక పూటలో ఉదయానికంతా పొలిమేరలు చేరుకొని అక్కడ చుబార్ ఆకాశంలో కాంతులు విన్యాసాల్ని చూశారు. మిలరేప పరమపదించడం గురించి దేవతలు అతనికి తెలిపారు. అతని హృదయం ఆవేదనతో నిండిపోయింది. రేచుంగ్పా అందరూ గుమిగూడి ఉన్న గుహ వద్దకు చేరుకున్నాడు. రేచుంగ్పా ఎంతో ఆవేదనతో పరమగురువులను స్తుతిస్తూ తనపై కరుణకు శ్లాఘిస్తూ గానం చేశారు. ఈ గానం మొదలు కాగానే మిలరేప దేహం నుండి ఒక్కసారి ప్రకాశం వచ్చి చితి అంటుకుని మంటలు లేచాయి. చితి మంటల్లో నుంచి ఒక 8 రేకుల పద్మం వికసించింది. దానిపై మిలరేప గారు పద్మాసనంలో కూర్చున్నారు. బాబు, ఇది నా చివరి బోధ, వినండి. ఓ ప్రియమైన శిష్యులారా, మీరు కూడా ఏకాంతంగా ధ్యానం చేయండి. మీరు కూడా ఈ స్థితుల గురించి అంతర్ముఖము అయి తెలుసుకోగలుగుతారు. మీరు ధ్యానం మీద నమ్మకం ఉంచండి, మీకు కూడా జ్ఞానోదయం అవుతుంది. ధర్మాన్ని పాటించండి. ఇదే నేను మీకు ఇచ్చే చివరి సందేశం. నేను నా పవిత్రమైన నా గురువులందరికీ నమస్కరిస్తున్నాను. ప్రియమైన శిష్యులారా, వినండి. నేను ఎన్ని రూపాలంటే అన్ని రూపాలలో నేను మారగలను. నేను భూమి గురించి తెలుసుకున్నాను, నీరు గురించి తెలుసుకున్నాను, అగ్ని గురించి, ఖనిజ సామ్రాజ్యం గురించి, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, ప్రకృతి గురించి, శ్వాస గురించి, శూన్యం గురించి అన్నింటినీ తెలుసుకున్నాను. అన్నింటిలో ఒక భాగమైపోయాను నేను. ఇలా చెబుతూ కాంతిలో ఐక్యం అయిపోయారు మిలరేప. చివరికి కాంతిగోళంగా ఏర్పడ్డారు మిలరేప. సాయంత్రం అయింది. మంటలన్నీ ఆరిపోయాయి. ఆ స్థలం ఖాళీ అయింది. స్థలమంతా ప్రకాశంతో నిండింది. శిష్యులంతా రాత్రికి అచ్చటనే నిద్రపోయారు. తెల్లవారుజామున రేచుంగ్పాకు ఒక కల వచ్చింది. 5 దేవతలు పట్టు వస్త్రాలు ఆభరణాలతో మెరిసిపోతూ చితి వద్ద పూజలు చేస్తున్నారు. వారు చితిలో నుంచి ఒక కాంతి గోళాన్ని తీశారు. దాన్ని చూసి రేచుంగ్పా ఆశ్చర్యపోయాడు. వెంటనే చితి దగ్గరకు వెళ్ళాడు. అది పూర్తిగా తుడిచిపెట్టినట్లు ఉంది. లోపల కొంచెం కూడా బూడిద లేదు. ఆ కాంతిగోళాన్ని దేవతలు తీసుకుని వెళ్లారు. పరమగురువుల కంఠస్వరం వినిపించింది. కుమారులారా, అంతగా బాధపడవద్దు, ఏడవవద్దు. నేను కూర్చున్న బండ కింద చూడండి. ఆ బండపై 4 అక్షరాలు ఉంటాయి. వాటిని భక్తితో విశ్వాసంతో చూడండి అని చెప్పారు.
అందరూ పోయి ఆ బండను చూశారు. 4 అక్షరాలు కనిపించాయి. వారి దుఃఖం పోయింది. లాప్చే చుబా ఆశ్రమంలో ఈ బండ ఈ రోజుకు ఉంది. ఇది ఒక పవిత్ర యాత్రా స్థలంగా పేరు పొందింది. తర్వాత అందరూ భక్తి శ్రద్ధలతో పరమగురువులు చెప్పిన నిధి గురించి వారి గుహలో కూర్చుండే ఆసనం కింద తవ్వి చూశారు. అక్కడ వారికి మిలరేప గారు ధరించిన ఒక చిన్న వస్త్రం, ఒక పదునైన కత్తి, ఒక చక్కెర ముక్క దొరికాయి. ఒక కాగితంపై ఈ వస్త్రాన్ని, చక్కెర ముక్కను ఈ కత్తితో కోస్తూ ఉంటే అవి ఎన్నటికీ తరగవు, అక్షయంగా ఉంటాయి. ఇలా వాటిని ముక్కలు చేసి వచ్చిన ప్రజలందరికీ, శిష్యులందరికీ పంచిపెట్టారు. ఈ ప్రసాదం స్వీకరించిన వారందరికీ ఉన్నత స్థాయి కలిగింది. పరమగురువులు సమాధిలో ఉన్నప్పుడు వారు ఉపయోగించినవి ఇవే. బుద్ధులు, ఋషులు వీటిని దీవించారు. పరమగురువులు మిలరేప గారి పేరు ఒక్కసారైనా విన్నవారు, మిలరేప గారి పేరు ఒక్కసారైనా విన్నవారు ఉన్నత లోకాలకు వెళ్తారు. అందరూ ఆనందంతో ఆ వస్త్రాన్ని, చక్కెర ముక్కను లెక్కలేనన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి ప్రజలందరికీ ప్రసాదంగా పంచిపెట్టారు. ప్రసాదం స్వీకరించిన వారందరికీ జబ్బులు నయమయ్యాయి, కష్టాలు తొలగాయి. ఆ ప్రసాదాన్ని తావీదుల్లో కట్టుకున్నారు. భూత, ప్రేత, పిశాచ భయాలు పోయాయి. పామరులు భక్తి విశ్వాసాలు పెంపొంది తరించారు. పరమగురువులు మిలరేప గారి స్త్రీ పురుష శిష్యులెందరో వారిపై దృఢ విశ్వాసంతో సాధన, ధ్యానం చేసి ముక్తులయ్యారు. మిలరేప గారి చెల్లెలు పేట కూడా ముక్తురాలయ్యింది. చివరికి మిలరేప ఒక కాంతిగోళంగా మారిపోయారు. చివరికి ఈరోజు మనం ఫైనల్ పార్ట్ 10 మిలరేప గురించి పూర్తిగా తెలుసుకున్నాం. అతని జీవితం ఎంతో ఉన్నతమైనది. వీలైతే మనమందరము కూడా ధ్యాన సాధన చేసి మనము మిలరేప గారిలాగా మారాలని నేను ఆశిస్తున్నాను. Bye friends, see you in the next video.